వాన ఉసుర్లు, బొద్దింకలు, ఈగలు అన్నింటికీ ఒకటే చిట్కా. ఇప్పుడు చెప్పినట్టు చేస్తే వర్షాకాలంలో ఇంట్లోకి వచ్చే పురుగులన్నీ మాయం. వానకాలం వచ్చిందంటే ఇంట్లో ముసుర్లు, పురుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. ఇవి ఇంటి నిండా తిరుగుతూ చిరాకు తెప్పిస్తాయి. వర్షాకాలంలో వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అయితే వర్షాకాలం వచ్చిందంటే చాలా మంది ఎదుర్కొనే సమస్య వాన ముసుర్లు, పురుగులు, కీటకాలు, బొద్దింకలు, ఈగలు. వర్షాకాలంలో కీటకాలు, పురుగుల బెడద ఎక్కువవడం సహజం. తేమ, తడి వాతావరణం వాటి సంతానోత్పత్తికి, వ్యాప్తికి అనుకూలంగా ఉంటాయి. వీటిని చూస్తే చాలా చిరాకు అనిపిస్తుంది. ఇవి తినే ఆహారాల్లో పడుతుంటాయి. అంతేకాకుండా ముక్కుల్లో దూరడం, ఆహారంలో పడటం, ఇళ్ల అంతా వ్యాపించడం చేస్తుంటాయి. వీటిని వదిలించుకోకపోతే సమస్యలు ఎక్కువ అవుతాయి. అయితే రసాయనాలు వాడకుండా ఇంట్లోనే ఈ పురుగులను తరిమికొట్టడానికి స్ప్రే చేసుకోవచ్చు. దాంతో పాటు కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సంబంధిత కథనాలు. పురుగులు, కీటకాల్ని తరిమికొట్టే స్ప్రే. కావాల్సిన పదార్థాలు: నీరు రెండు గ్లాసులు, లవంగాలు రెండు టీ స్పూన్లు, బేకింగ్ సోడా ఒక చెంచా, బిర్యానీ ఆకులు రెండు నుంచి మూడు, స్ప్రే బాటిల్ ఒకటి. స్ప్రే తయారీ విధానం. స్ప్రే తయారీ చేయడానికి ఒక పాత్రలో రెండు గ్లాసులు నీరు పోయండి. ఇప్పుడు ఆ నీటిని వేడి చేయండి. నీరు మరుగుతున్నప్పుడు నీటిలో లవంగాల్ని యాడ్ చేయండి. నీటి రంగు మారినప్పుడు ఒక చెంచా బేకింగ్ సోడా వేసి బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని కాసేపు మరిగించండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లబర్చండి. ఆ తర్వాత స్ప్రే బాటిల్లో నింపండి. ఈ స్ప్రేకి బిర్యానీ ఆకుల్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఈ స్ప్రేను కీటకాలు, వాన ఉసుర్లు, కీటకాలు వచ్చే ప్రదేశాల్లో పిచికారీ చేయండి. అంతేకాకుండా బొద్దింకలు, ఈగలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కూడా స్ప్రే చేయండి. ఈ స్ప్రే ఘాటైన వాసనకు ఇంట్లో ఆ పురుగులు ఉండవు. ఈ స్ప్రేతో పాటు కొన్ని చిట్కాలు కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఆ చిట్కాలేంటో తెలుసుకుందాం. డెంగ్ ఆద్వాన ఉసుర్లుతో పాటు కీటకాల్ని తరిమికొట్టే చిట్కాలు. నల్ల మిరియాల పొడిని నీటిలో కలిపి స్ప్రే చేయడం వల్ల కూడా కీటకాలను తరిమికొట్టవచ్చు. బంతి పువ్వుల వాసన కీటకాలకు నచ్చదు. బంతి పువ్వు మొక్కలను ఇంటి చుట్టూ, బాల్కనీలో పెంచడం ద్వారా దోమలు, ఇతర పురుగులు రాకుండా చూసుకోవచ్చు. దాల్చిన చెక్క ఘాటు వాసన కీటకాలను దూరంగా ఉంచుతుంది. దాల్చిన చెక్క పొడిని కీటకాలు వచ్చే ప్రదేశాలలో చల్లవచ్చు.
తులసి ఆకులను మెత్తగా పేస్ట్ చేసి కీటకాలు వచ్చే ప్రదేశాలలో పెట్టండి. తులసి వాసన దోమలు, ఈగలను దూరంగా ఉంచుతుంది. తులసి మొక్కలను ఇంట్లో లేదా బాల్కనీలో పెంచడం వల్ల కూడా కీటకాలు రాకుండా ఉంటాయి. ఉప్పును కీటకాలపై నేరుగా చల్లవచ్చు లేదా ఉప్పునీటిని స్ప్రే చేయవచ్చు. ఇది కీటకాలను చంపడానికి సహాయపడుతుంది. వేప నూనె, కర్పూరం చిట్కా. ఈ రెమెడీ కూడా వర్షాకాలంలో వచ్చే పురుగులు, కీటకాల్ని తరిమికొట్టడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇందుకోసం కొద్దిగా వేపనూనెను నీటిలో కలిపి సాయంత్రం వేళ తలుపులు, కిటికీలు, కీటకాలు వచ్చే చోట స్ప్రే చేయండి. ఈ వాసనను కీటకాలు ఇష్టపడవు. అంతేకాకుండా దోమలు, ఇతర కీటకాలను తరిమికొట్టడానికి కర్పూరం బిళ్లలను వెలిగించి పొగను ఇంటిలో వ్యాపించేలా చేయవచ్చు. అయితే శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడేవారు ఇంట్లో ఉన్నప్పుడు ఈ చిట్కాను ట్రై చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఈ విషయాలు ముఖ్యం. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా, పొడిగా ఉంచండి. తేమ ఉన్న ప్రదేశాలు కీటకాలకు నిలయాలు. అందుకే ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడ కూడా నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. కూలర్లు, కుండలు, ఇతర పాత్రలలో నీటిని తరచుగా మార్చండి. చెత్తను ఎప్పుడూ మూత ఉన్న డస్ట్ బిన్లో వేసి క్రమం తప్పకుండా ఖాళీ చేయండి. వంటగది సింక్, బాత్రూంను ఎల్లప్పుడూ శుభ్రంగా, పొడిగా ఉంచండి. ఫినాయిల్తో క్లీన్ చేస్తూ ఉండండి. ఆహారం విషయంలో జాగ్రత్త. ఆహారంపై మూతలు పెట్టేలా ఉంచండి. తెలుపు కాంతికి పురుగులు ఎక్కువగా ఆకర్షితమవుతాయి. రాత్రిపూట ఎరుపు లేదా పసుపు రంగు వెలుతురునిచ్చే బల్బులను ఉపయోగించడం వల్ల పురుగులు అంతగా రావు. గమనిక: ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. jwala TV ఈ విషయాల్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి తెలుగు సమయం బాధ్యత వహించదు.